రాష్ట్రంలో ప్రవేశించిన 2 రోజుల్లోనే తెలంగాణ అంతటా నైరుతి రుతుపవనాలు విస్తరించాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఇవాళ రేపు కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేసింది. అలాగే అక్కడక్కడ గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇవాళ ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, పెద్దపల్లి, ఆదిలాబాద్ ఈ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ను జారీ చేసింది. అలాగే భారీ వర్షాలు కురిసే మరో 15 జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ ను కూడా జారీ చేసింది. 80 మండలాల మినహా తెలంగాణలోని 612 మండలాల్లో వర్షాలు కురిశాయి. 39 మండలాల్లో అతి భారీ వర్షపాతం, 211 మండలాల పరిధిలో ఓ మోస్తరు వర్షపాతం రికార్డైంది. ఇవాళ రేపు కోస్తాంధ్రలో వర్షాలు దంచుకొట్టే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ పేర్కొంది. రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించిన నైరుతి రుతుపవనాల ప్రభావంతో రాబోతున్న 2 రోజులు కోస్తాంధ్రలో భారీ వర్షాలతో పాటుగా ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని వెల్లడించింది. ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాలతో ఆకస్మిక వరదలు కూడా వచ్చే అవకాశం ఉందని పేర్కొంది. గోదావరి, నాగావళి, వంశధార నది పరివాహక ప్రాంతాల లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించింది. శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో ఇవాళ అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఏలూరు, ఎన్టీఆర్, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, నంద్యాల, కర్నూలు, అనంతపురం, వైఎస్ఆర్ కడప, శ్రీ సత్యసాయి జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని అంచనా వేసింది వాతావరణ శాఖ.